MLA साहब भी थोड़ी देर में आने वाले हैं। Welcome, welcome to Sai.
Jagananna Jagananna జనమంతా నీ వెంట, జగనన్న జగనన్న జనమంతా నీతో. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న.
ఆదోనిలో సాగే పరిస్థితి లేదు. ఏదున్నా నిన్ను తరిమి కొట్టేది మే 13వ తారీఖున నిన్ను తరిమి కొడతారు గ్యారంటీగా మా ప్రజలు. నువ్వు అనుకుంటా ఉన్నావు నేనేదో గొప్పగా మాట్లాడుతూ ఉన్నాను, ఈ గొప్పదనాన్ని గమనిస్తానని ప్రజలు అనుకుంటున్నావు. నీ భాష, నీ తీరు, మాట తీరు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏదున్నా మా ఆదోని ప్రజల ప్రవర్తన నీకు ఇంకా తెలియదు. ఎందుకంటే అది చిత్తూరు నుంచి వచ్చినావు కాబట్టి నీకు తెలియదు. నువ్వు అంత మగాడా? నువ్వు చర్చల్ని మసీదులు కూల్చేంత మగాడా అని అడుగుతా ఉన్నాను. నీ ఆటలేమి ఆదోనిలో సాగే పరిస్థితి లేదు. నిన్ను తరిమి కొట్టేది మే 13వ తారీఖున నిన్ను తరిమి కొడతారు గ్యారంటీగా మా ప్రజలు. నువ్వు అనుకుంటా ఉన్నావు నేనేదో గొప్పగా మాట్లాడుతా ఉన్నాను, ఈ గొప్పదనాన్ని గమనిస్తానని ప్రజలు అనుకుంటున్నావు. నీ భాష, నీ తీరు, మాట తీరు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏదున్నా మా ఆదోని ప్రజల ప్రవర్తన నీకు ఇంకా తెలియదు. ఎందుకంటే అది చిత్తూరు నుంచి వచ్చినావు కాబట్టి నీకు తెలియదు. నీ ఏ విధంగా నీ బుద్ధి జ్ఞానము ఏ విధంగా నీ ఆలోచన ఉందంటే ఆదోనిలో ప్రశాంతతను పోగొట్టాలని చూస్తా ఉన్నా. అదే ఆదోనిలో జరిగే పని కాదు నేను ఉన్నంత వరకు. ఏదన్నా మా ప్రజలు కూడా మా ఆదోని హిందువులు కానీ ముస్లింలు కానీ బాగా సంతోషంగా అన్నదమ్ములుగా బాగా బతుకుతా ఉన్నారు. ఏదన్నా ఆదోని వెనకబడిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా పేదరికం ఉంది. ఈ పేదరికంలో కష్టాల్లో వాళ్ళ జీవనం సాగిస్తా ఉండే పరిస్థితి ఆదోనిలో ఉంది. అగరబత్తి తిక్కో ఏదో రకంగా పని చేసుకుంటా జీవనం సాగిస్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మీలాంటి వాళ్ళు చిచ్చు పెట్టేకి వచ్చారు. ఇక్కడ ఏదన్నా జాగ్రత్తగా ఉండని చెప్పేసి కూడా మీ అందరి సమక్షంలో హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పుడుండే పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు మైనార్టీ 4% రిజర్వేషన్ ఇచ్చారు. ఆయన మహానుభావుడు గారు. ఎందుకంటే మైనార్టీ పరంగా 4% రిజర్వేషన్ ఇస్తే ఇదే భారతీయ జనతా పార్టీ ఏమంటుందంటే 4% రిజర్వేషన్ అవసరం లేదు మైనార్టీలకి, తొలగిస్తా అని చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఇంత నీచమైన నికృష్టమైన ఆలోచనలు ఎవరికి వస్తాయంటే ఆ మతతత్వ పార్టీ BJP వస్తాయని చెప్పేసి చెప్తున్నాను. మనమంతా ఇండియన్స్, భారతీయులు. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా సిఏఏ, ఎన్ఆర్సి ఇవి రెండు మీద ప్రత్యేకంగా BJP వాళ్ళు దృష్టి పెట్టారు. అంటే ఇక్కడ మైనార్టీల పరంగా వ్యతిరేకంగా ఏదో కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. నేను మా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాను ఈరోజు నెల్లూరు మీటింగ్లో, ఎన్ఆర్సీకి కానీ సిఏఏ కానీ మద్దతు ఇచ్చేలేదని చెప్పేసి మగారి మాట మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదన్నా అలాంటి మనస్తత్వం ఉండాలా, మంచి చేస్తామని ఆలోచన ఉండాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామనేది ఉండాలా, రాష్ట్ర ప్రజలకి సంక్షేమ కార్యక్రమం ఉండాలా, అన్ని కుటుంబాలు బాగుండాలా. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రంలో సాగుతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీలాగా ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు చిత్తూరు నుంచి నువ్వు వచ్చిన పార్థసారథి, మన మీ నాశనానికి ఏకత పట్టిందంటే ఆయన 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఈరోజు వేరే వాళ్ళ అంటే మూడు జెండాల పార్టీ తరఫున నిలబడినటువంటి పార్థసారథికి ఆ కుటుంబం అంతా తిరుగుతా ఉంది. నీ ఎలక్షన్లో నీ కుటుంబం ఎక్కడ తిరుగుతుందో తెలియదు కానీ నీ గతి ఏ విధంగా పట్టిందంటే వాళ్ళకి నీవు ప్రచారం చేసే ఒక కార్యకర్తగా పనిచేస్తావని చెప్పి కూడా చెప్పడం జరుగుతా ఉంది. నీ బతకంతా ఇప్పుడు అర్థమైపోతా ఉంది ప్రజలకి. ఏదున్నా కూడా నీకు నీతి నియమాలు లేవు. నీకు సీట్ వచ్చిందా రాకపోతే బీసీలు కోరుకుంటావు, నీ సీట్ వస్తే అందరినీ తరుముతావు, సీట్ వచ్చిన వాళ్ళకి నీవంతా కూడా చాప కింద నీళ్ళ ప్రవేశిస్తావు. ఇలాంటి బుద్ధి నీకుంది. మీ కుటుంబం అంతా ఈరోజు ఊడిగం చేస్తా ఉన్నారు, పార్థసారథికి ఊడిగం చేస్తా ఉన్నారు. అది మీ కెపాసిటీ. ఒకవేళ రాజకీయాలు వద్దనుకుంటే ఇంట్లో కూర్చో, నువ్వు కావాలనుకుంటే ఇంట్లో కూర్చొనే నువ్వు మద్దతు. ఆ పరిస్థితి లేదు ఈరోజు నీకు. నువ్వు ఎంతసేపు ఉన్నా నీ బతకంతా ఆ క్యాండిడేట్ చిత్తూరు నుంచి వచ్చే క్యాండిడేట్కి నువ్వు మద్దతు ఇచ్చి నీ కుటుంబం అంతా తిరుగుతా ఉందంటే ఆలోచన ప్రజలు సిగ్గుపడతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బతికితే మగాడు మన బతకాల, ఈ విధంగా ఊరికి చేసి బతకాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
మైనార్టీ షాదీఖానా కూడా గతంలో ఆ రోజు మన ఎంపీ గారు, మన ఎంపీ రేణుకమ్మ గారు ఆ నిధులతోన దాని షాదీఖానా కట్టడం జరిగింది. అయినా ఆ ప్రభుత్వంలో ఆ షాదీఖానా కూడా ఏది సపోర్ట్ చేయలే. ఏదున్నా చూస్తాం, వాళ్ళు ఏదన్నా చేస్తారని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ మనం కూడా దాని గురించి ఆలోచన చేయలే. ఎందుకంటే తెలుగుదేశం తరఫున మన ఎంపీపై నిధులు ఇచ్చింది, దాన్ని మనం ఎందుకు సహకారం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మనం దాని గురించి పట్టించుకోలే. ఈసారి మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను, మళ్ళా మన ఎంపీ గెలుస్తారు, మన ఎంపీ నిధులతోనే దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. ఒకటి, లేకపోతే ప్రభుత్వం ద్వారా మళ్ళా కోటి రూపాయలు రిలీజ్ చేసి అది కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా మీ అందరి సమక్షంలో చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా మైనార్టీ పరంగా కూడా ఈరోజు బ్యాలెన్స్ డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. ఎందుకంటే అది కంప్లీట్ అయినా దానికి కావాల్సిన సరంజామా అంటే కంప్యూటర్లు కానీ, బెంచ్లు కానీ, దానికి రావాల్సిన మెటీరియల్ ఏది కూడా మన సెంట్రల్ గవర్నమెంటే మనం దాన్ని చేయాల్సి వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ భాగస్వామ్యంతో ఇస్తే మన గవర్నమెంట్ మన భాగస్వామ్యంతో అవన్నీ కూడా పూర్తి చేస్తారు. ఏమనుకుంటా ఉన్నారని చాలా మంది ప్రచారం చేసే విషయంలో ఐటీఐ కాలేజ్ అయిపోయింది, 5 ఏళ్ళు కంప్లీట్ అయింది, దాన్ని ఇంకా ఓపెన్ చేయలేదని చెప్పేసి నన్ను చెడ్డ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాను. ఒకటే చెప్తాను నాయకులంతా కూడా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాని డబ్బు ఈరోజు రాలేని పరిస్థితిలో ఉంది కాబట్టి దాన్ని పూర్తి చేయలే. అది గమనించుకోవాలని దాదాపుగా 200 కుటుంబాలకి ఆయన ఈరోజు అండగా నిలబడ్డారు. ఆ గుజ్జీ తరఫున ఆ సహకారం అంటే సేవ చేసే భాగ్యాన్ని వాళ్ళకు కూడా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే మన పార్టీలోకి వచ్చినారు. మంచి వ్యక్తి, ఏ రోజు కూడా డబ్బుందనే అహంకారం అని లేదు. ఏ రకంగా కూడా అందరికీ కూడా అండగా నిలబడదాం, అందరికి సహకరిస్తామని చెప్పేసి ఉద్దేశంతో ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి సాదిక్. ఈరోజు రాజకీయాలకు వచ్చి అన్ని విధాలుగా మాకు మద్దతు తెలిపినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ముందు కూడా మీరంతా కూడా రాజకీయాల్లో ఉంటూ 10 మందికి ఉపయోగపడాలి. మన కుటుంబమే కాదు, మిగతా కుటుంబాలు కూడా సహకారం ఇస్తూ ముందుకు పోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అలా కూడా ఇలాంటి వారికి ఇంకా వ్యాపార పరంగా కానీ రాజకీయంగా పరంగా కానీ ఇంకా భగవంతుడు అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మహిళలు కూడా, మా మైనార్టీలు కూడా, పెద్దలు, అభిమానులు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కూడా వచ్చి ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. చాలా సంతోషం అని చెప్పేసి, అదే వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్ కానీ, మాజీ కౌన్సిలర్ కానీ, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు కానీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఈరోజు సారీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ నేను మొదలు పెడతా ఉన్నాను. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాజకీయ క్యాండిడేట్ ఓటేస్తారని గుర్తుపెట్టుకోండి.
మంచితనం చేస్తాం.
అభివృద్ధికే ఓటేస్తారు. కొంతమందికి కాని వాళ్ళకి క్యాండిడేట్, కొత్త క్యాండిడేట్ కావాలని చెప్పేసి ప్రచారం చేసుకుంటాను. సరే, ఆ కొత్త క్యాండిడేట్ ఎవరు? మన ఊరోడా, మన జిల్లా వాడా? చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ఆడుతుంటే అలజడి సృష్టించే వస్తాడు ఇంత తీయలే. ఏదన్నా సినిమాలో మాట ఉంటాడు, సినిమాలో వింటా అమ్మాయి ఎన్నో మాటలు చెప్తా ఉంటాడు. ఆయన గుర్తింపు కోసము మా మీద దుష్ప్రచారం చేస్తాడు. గుర్తింపు కోసమే, ఓటు కోసం కాదు. ఇక గుర్తింపు రావాలని చెప్పేసి ఉద్దేశంతోనే అన్ని విధాలుగా మా మీద అబాండం వేస్తూ ఏదన్నా ఈ విధంగా ఉంటేనే నేను ఆలోచించేవాళ్ళు ఆ పార్టీ వాళ్ళు. నేను ఆ కేసులు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి దృష్టికి 2019లో తీసుకొస్తే దాదాపుగా చాలా మంది అనవసరంగా సఫలవుతున్న పరిస్థితులు నిర్వహించారు. ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి జీవో ఇష్యూ చేసే పరిస్థితి ఈనాడు ఆ పరిస్థితి లేదు. బాగా రాజకీయంగా బాగా అనుభవం ఉంది. రాజకీయాల్లో ఏ క్యాండిడేట్ ఏం చేస్తా ఉన్నాడు, ఎవరు పనిచేస్తా ఉన్నారు, ఏ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నారని చెప్పేసి బాగా ఆలోచన చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు 14 ఏళ్ల పరిపాలనలో ఎప్పుడు కూడా ఒక సెంటు పేదలకు ఇచ్చింది లేదు. ఏదున్నా 14 ఏళ్ళలో ఆయన చేసింది ఏమి లేదు. ఏదున్నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వాడుకున్నాడు కానీ ఏ రకంగా కూడా ఒక సహకారం ఇచ్చిన పరిస్థితి లేదు. మన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. పేదల పరంగా ఎలాంటి కష్టాలు ఉండవని చెప్పేసి ఆయన కార్యక్రమాలు చేశారు. రైతులు రుణమాఫీ చేశారు, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చారు, అర్హులైన వాళ్ళకు పెన్షన్ ఇచ్చారు. ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చి వారికి అన్ని విధాలుగా సహకారం ఇచ్చారని చెప్పేసి రాజశేఖర్ గారు చేయడం జరిగింది. అది గుర్తున్నాయి చాలా మందికి రాజశేఖర్ చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అమ్మఒడి ప్రతి పేదవాడు చదువుకోవాలి, ప్రతి పార్టీ పరంగా చూడొద్దండి, ప్రతి పేదవాడిని చూడండి, రాజకీయాలు చూడొద్దండి, పేదవాడిని చూడండి, మతాలు చూడొద్దండి, పేదవాడిని చూడండి అని చెప్పేసి ఆయన చెప్పిన పరిస్థితి. ఆయన పెట్టిండే నవరత్నాల్ని బైబిల్గా, ఖురాన్గా, మన భగవద్గీతగా పోల్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. నీలాంటి నికృష్టమైనటువంటి చంద్రబాబు పరిపాలనలో ఏ ఒక్క స్కీము లేదు, ఎవరికి ఏం ఎవరికి ఏం లేదని చెప్పేసి కూడా గమనించుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆదోనిలో దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించి ఇల్లు కడతా ఉన్నాం. ఒక మున్సిపాలిటీ ఉండే విధంగా ఆ సైడ్ అంతా కూడా పెరిగిపోతాం ఏరియా అంతా కూడా అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోకి చంద్రబాబు మేనిఫెస్టోకి చాలా తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవి చెప్తారు, చంద్రబాబు నాయుడు అధికారం వచ్చేవి చెప్తారు. అదే బాగా గమనించండి. చంద్రబాబు నాయుడు అధికారం కావాలా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవి చెప్తారు. కానీ ముఖ్యంగా పేదలకు అన్యాయం చేసి అబద్ధాలు చెప్పి అధికారంలో కావాలని కోరుకునేవాడు కాదు. అదే చంద్రబాబు నాయుడు అబద్ధాలతో సూపర్ 6 అని పెట్టేసి అధికారంలో కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అవి జరిగే పనే కాదు. ఏదన్నా కూడా గతంలో ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆ రోజు హామీ ఇచ్చాడు. రైతులు రుణమాఫీ చేస్తా, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా, నిరుద్యోగ వృత్తి ఇస్తా అని 600 హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అన్ని అబద్ధాలే, అబద్ధాలతోనే కాలయాపన చేస్తాను. చంద్రబాబు నాయుడు ఒక శాపం ఉంది, నిజాలు చెప్తే తల 1000 ముక్కలు అవుతారు, అది ఆయన శాపం. అదే రాజశేఖర్ గారు చెప్తా ఉండే, ఎప్పుడు నిజాలు చెప్పొద్దు బాబు, నిజాలు చెప్తే నీ తల 1000 ముక్కలు అవుతారని చెప్పేసి చెప్పే పరిస్థితి. ఈ విధంగా ఈ రోజు ఆయన అబద్ధాలతో అధికారంలో ప్రయత్నంలో ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి ఒత్తాసుగా ఈ మూడు పార్టీలు ఎక్కువైనాయి. ఇలాంటి నికృష్టమైన ఈ మూడు జెండాలు మనము ఆలోచించుకోవాలా, ఇలాంటి వాళ్ళు మద్దతు ఇవ్వాలా లేదా అనేది ఆలోచించుకోవాలా. మూడు జెండాలతో వస్తే జగన్మోహన్ రెడ్డి సింగల్ గా సింహం మాదిరిగా ఒకడే వస్తా ఉన్నారు, ఒకే జెండాతో వస్తా ఉన్నారు. ఇవన్నీ తోడేలు, తోడేలు గుంపులు గుంపుగా వస్తాయి, జగన్మోహన్ సింహంలా ఒకడే వస్తారు. అది మగతనం అంటే జగన్మోహన్ రెడ్డి. పార్టీలు పెట్టిన వాళ్ళు రామారావు గారు ప్రజలు లేకపోయినాడు ముఖ్యమంత్రి అయినాడు. చిరంజీవి పార్టీ పెట్టినాడు, ప్రజలు లేకపోలే ముఖ్య పార్టీనే విలీనం చేసిన కాంగ్రెస్ పార్టీ. మన పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినాడు, ఎన్నో ప్రగల్భాలు పలికినాడు, చంద్రబాబు నాయుడు నిష్ఠాపరంగా తిరిగినాడు. ఈరోజు మళ్ళీ ఏమైంది, ఈ పార్టీని వదిలించుకోవాలని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు అందరినీ అవమానపరిచి ఆ పార్టీకి చంద్రబాబు నాయుడు మద్దతు తెలిపారు. ఏ విధంగా తెలిపినారు? ఆయన అవినీతి చేసి జైల్లో ఉంటే, చంద్రబాబు నాయుడు అవినీతి చేసి మన రాష్ట్రాన్ని దోచుకున్నాడు. 6 లక్షల కోట్లు దోచుకొని అవినీతి చేసి లోపల పడితే, 52 రోజులు లోపల ఉంటే, ఈయన కొడుకైనా రోడ్ల మీద పడుకోలే. ఇదే పవన్ కళ్యాణ్ రోడ్ల మీద పడుకొని చంద్రబాబు దగ్గర పోయి జైల్లో కలిసి నేను మద్దతు ఇస్తాను, నేను మద్దతు ఇస్తా అంటే వద్దంటాడా? ఆ విధంగా ఆ పార్టీని బలం లేక ఇదే పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చి ఈరోజు సపోర్ట్ చేసే పరిస్థితి వస్తా ఉంది. మళ్ళీ ఆ రోజు పార్టీని పెట్టా, పార్టీలో అంటే ఊరు ఊరి మాట్లాడినారే, ఇట్లా ఊగి, ఇట్లా ఊగి, ఇట్లా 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 నీ స్టైల్కి అందరూ కూడా ఏదో నమ్మినారు. అది ఇప్పుడంతా తుస్తు అయిపోయిందని చెప్పి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా మగ మాదిరిగా రావాలి జగన్మోహన్ మాదిరి, నీలాగా అటు ఇటు ఎవరో ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. రాజకీయం అంటే ఏమనుకుంటున్నారు? రాజకీయం అంటే ప్రజలు. ఆ ప్రజలు ఏ విధంగా ఈరోజు ఏదైతే చేయగలుగుతారో వాళ్ళు మద్దతు ఇస్తారు. కానీ పార్టీ పెట్టినంత మాత్రానికి సపోర్ట్ చేస్తారు, నీ మూడు జెండాలు వస్తే సపోర్ట్ చేస్తారు అనుకోవద్దని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదన్నా కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఉంటే అమ్మఒడి, అమ్మఒడి ద్వారా ప్రతి అమ్మ తల్లికి అకౌంట్
लिखनी चाहिए जो मुअर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया। बस अब्बास लिखा और कलम तोड़ दिया।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।